Rangareddy జిల్లా శంషాబాద్లో Karachi బేకరీపై BJP కి సంబంధించినటువంటి అరాచక శక్తులు దాడి చేయడాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. దేశం మీద జరిగినటువంటి ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఐక్యంగా నిలబడి సైన్యానికి మద్దతుగా నిలబడుతున్నటువంటి ఈ సందర్భాన ఇలాంటి చర్యలు అనేటటువంటిది దేశంలో అనవసర అనైక్యతకు దారితీసేటటువంటిగా ఉంటుంది. ఒకనాడు దేశ విభజన సందర్భంగా Karachi నుంచి వచ్చినటువంటి హిందువుల కుటుంబం Karachi పట్టణం పేరుతో ఇక్కడ బేకరీ కొనసాగిస్తూ సంవత్సరాల తరబడి దేశవ్యాప్తంగా ఈ బేకరీ వ్యాపారం కొనసాగుతుంటే అది హిందువుల కుటుంబమే అయినప్పటికీ కూడా పాకిస్తాన్కు సంబంధించినటువంటి నగరం పేరు ఉండకూడదనేటటువంటి పేరుతో అరాచకమైనటువంటి శక్తులు దీనికి పాల్పడుతున్నారు. ప్రభుత్వం, పోలీసులు వెంటనే కఠినంగా చర్యలు తీసుకోవాలా, ఇలాంటి అరాచకమైనటువంటి అవకాశ చర్యలకు అవకాశం ఇవ్వకుండా చూడాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.